హలో అండి అందరికీ, welcome back to crazy kitchen vlogs. Telugu వారందరికీ ఉగాది శుభాకాంక్షలు అండి. మనకి వేసవిలో మామిడికాయలు వస్తాయి కదా, మామిడికాయ పులిహోర తయారు చేసుకుంటే ఉగాది రోజు చాలా బాగుంటుంది. చాలా సింపుల్గా తయారు చేసేసుకోవచ్చు. ఈ chintapandu pulihora కన్నా చాలా రుచిగా ఉంటుంది. ఇది ఒక్కసారి ట్రై చేసి చూడండి, చాలా అంటే చాలా బాగుంటుంది. వీడియోలోకి వెళ్ళిపోదామండి. మరి ఒక హాఫ్ కేజీ రైస్ తీసుకొని శుభ్రంగా రెండుసార్లు కడిగేసేసుకోవాలి. మనము బియ్యంకి ఈ పులిహోరకి కొంచెం పొడి పొడిలాడుతూ రావాలి కదండి, దానికోసమని మనము కొంచెము వాటర్ తక్కువ వేసుకోవాలి. మనం మామూలుగా రైస్ వండుకుంటే ఒకటికి రెండు వేసుకుంటాం కదా, అలా కాకుండా ఒకటిన్నర వేసుకుంటే చాలా చాలా పొడి పొడిలాడుతూ వస్తుంది అన్నము. దానికంటే దానికన్నా ఒక చిన్న టిప్ ఏంటంటే కొంచెం నూనె అనేది ఒక స్పూన్ వేసుకుంటే పొడి పొడిలాడుతూ అన్నం వస్తుందండి. ఈ టిప్తో కనుక తయారు చేసుకుంటే మీరు రైస్ పొడి పొడిలాడుతూ అన్నం వస్తుంది. మూడు నేను రెండు గ్లాసులు తీసుకున్నాను రైస్, మూడు గ్లాసులు వాటర్ వేసేసాను. దానికి తగ్గట్టు కొంచెం ఉప్పు కూడా వేసేసుకుంటే అన్నంలో మనము pulihora కలిపేటప్పుడు ఉప్పు కలిపే పని ఉండదు. తర్వాత అన్నం ఉడుకుతూ ఉంటుంది, పక్కన తాలింపు వేసేసుకుందాము. తాలింపు కూడా మనము ఎంతో టేస్టీగా మన పులిహోరకి తాలింపులు వేసుకుంటాం కదండి, ఎంతో టేస్టీగా అలా వేసుకోవాలి. మినప్పప్పు, శనగపప్పు, పల్లీలు, ఆవాలు ఇవన్నీ కొంచెం వేగి దోరగా వేగేంత వరకు వేయించుకోవాలి. ఏ దీంట్లో కొంచెం పల్లి నూనె అయితే చాలా బాగుంటుందండి. మనకి ఆ స్మెల్కే pulihora తినాలనిపించేసేటట్టు ఉంటుంది. తాలింపు వేసేటప్పుడే ఏం చేస్తున్నారు వీళ్ళు అన్నట్టు సువాసన వస్తుంది. పండగ కాబట్టి కొంచెం జీడిపప్పులు వేసుకుంటే చాలా బాగుంటుంది. పచ్చిమిరపకాయలు కారానికి తగ్గట్టు పచ్చిమిరపకాయలు, నేనైతే ఆరు పచ్చిమిరపకాయలు వేసానండి అర కేజీ రైస్కి. అది మొత్తం తాలింపులన్నీ చక్కగా వేగిపోవాలి. జీడిపప్పులు కూడా చక్కగా వేగిపోయిన తర్వాత మామిడికాయ తురుము తురుము పెట్టుకొని మామిడికాయ తురుము అనేది మనము దాంట్లో వేసుకోవాలి. పసుపు పసుపు కలర్ఫుల్గా కనిపించాలి కాబట్టి పల్ పసుపు వేసుకోవాలి. ఉప్పు కూడా వేసుకోవాలి. మనం రైస్లో ఉప్పు వేసుకున్నాం కదండి, ఈ తాలింపుకు తగ్గట్టు ఉప్పు కూడా వేసేసుకోవాలి. మామిడికాయ తురుముకు కూడా ఉప్పు పడుతుంది. అలాంటప్పుడు ఒక cup one twenty five grams cup అండి అది, వన్ కప్పు మామిడికాయ తురుము వేసుకోవాలి. మామిడికాయ తురుము వేసిన తర్వాత ఎక్కువసేపు ఉంచకుండా స్టవ్ కట్టేసేయాలి. మనకి పులుపు న్యూట్రియంట్స్ అనేది పోకుండా చూసుకోవాలి. రైస్ అనేది చక్కగా బేసన్లో వేసుకొని కొంచెము పొడి పొడిలాడుతూ రైస్ ఉంటుంది కదా, చల్లారనివ్వాలి. ఒక్క నిమిషం పాటు, ఎక్కువసేపు అవసరం లేదు, ఒక్క నిమిషం పాటు అలా చల్లారనివ్వాలి. చల్లారనిచ్చి మనం వేసిన తాలింపు అనేది దాంట్లో వేసేసి కలిపేసుకోవాలి. అన్నానికి మొత్తం పట్టేటట్టు ఆ కలర్ కానీ మన తాలింపులు వేసినవన్నీ పట్టేటట్టు మొత్తము తెల్లగా కనిపించకుండా మొత్తం అనేది కలుపుకోవాలి. దీంట్లో ఇంకొకటి మన మనము వేయించేటప్పుడే మామిడికాయ తురుము వేసాం కదండి, కలిపేటప్పుడు కూడా మామిడికాయ తురుము వేస్తే చాలా బాగుంటుంది. రెండు స్పూన్లు మామిడికాయ తురుము కలుపుకోవాలి, చాలా బాగుంటుంది. మా అది మధ్య మధ్యలో పంటికి తగులుతూ ఉంటే పులుపు పులుపుతనం అనేది చాలా బాగుంటుందండి. అందుకని నేను రెండు స్పూన్లు మామిడికాయ తురుము వేసాను. మొత్తము కలిపేసుకోవాలి. మనకి టేస్ట్ చూసుకొని నైవేద్యం పెట్టిన తర్వాత టేస్ట్ చూసుకొని ఉప్పు కలుపుకోవచ్చు. ఇలా చేసుకుంటే కరెక్ట్గా సరిపోతుందండి ఉప్పు అనేది. నేను దీంట్లో ఒకటి మర్చిపోయానండి, మా కరివేపాకు వేయటం అనేది. అయ్యో, కరివేపాకు లేకపోతే బాగోదని మళ్ళీ నూనె పెట్టి కరివేపాకు అనేది వేసి వేసాను. పులిహోరలో కరివేపాకు లేకపోతే బాగోదు కదా, కరివేపాకు వేసేసాను. తాలింపులోనే మీరు కరివేపాకు వేసుకోండి, నాలాగా మర్చిపోబాకండి. అంతేనండి, pulihora రెడీ అయిపోతుంది. ఈ pulihora తింటూనే అబ్బా ఎంత బాగుంది అని ఇంకొంచెం కూడా వేయించుకుంటారు, అంత బాగుంటుంది. మీకు నచ్చిందండి? నచ్చితే మా ఛానల్ని లైక్ చేసి సబ్స్క్రైబ్ చేయండి. లైక్ చేయటం వల్ల చాలామందికి రీచ్ అవుతుంది. మరి లైక్ చేస్తారు కదూ.
మరొక వీడియోతో మీ ముందుకు వస్తానండి. అంతవరకు.